Friends, welcome to Brain Trainer. ఈ వీడియోలో ఆపరేషన్ పోలో కాలంలో ముఖ్యులు ఎవరెవరు ఉన్నారు అనేది చూద్దాం. ఎవరెవరు ఏ పదవుల్లో ఉన్నారు అనేది చూద్దాం. ఫస్ట్ భారత ప్రధానమంత్రి. ఆపరేషన్ పోలో కాలంలో భారత ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ ఉన్నారు. ఉప ప్రధానమంత్రి, హోంమంత్రిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉన్నారు. భారత రక్షణ శాఖ మంత్రిగా బల్దేవ్ సింగ్ గారు ఉన్నారు. భారత సర్వసైన్యాధిపతిగా జనరల్ బుచర్ ఉన్నారు. భారత సంస్థానాల కార్యదర్శిగా విసి మీనన్ ఉన్నారు. భారత ప్రభుత్వపు హైదరాబాద్ ప్రతినిధిగా కేఎం మున్షి ఉన్నారు. నెక్స్ట్ దక్షిణ కమాండెంట్గా జనరల్ మహారాజా రాజేంద్ర సింగ్ ఉన్నారు. ఆపరేషన్ పోలో ముఖ్య నాయకుడు మేజర్ జయంతినాథ్ చౌదరి, హైదరాబాద్ సంస్థాన పాలకుడు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్, దివాన్ ఆర్ ప్రధానమంత్రి లాయక్ అలీ, హైదరాబాద్ సైన్యాధిపతి సయ్యద్ అహ్మద్ ఆండ్రూస్, పోలీస్ వ్యవహారాల పర్యవేక్షకుడు పింగళి వెంకట్రామిరెడ్డి, రజాకార్ల నాయకుడు ఖాసిం రజ్వీ. సో ఆపరేషన్ పోలో కాలంలో ముఖ్యులు అంటే ఆపరేషన్ పోలో కాలంలో ఏ ఏ పదవుల్లో ఎవరెవరు ఉన్నారు, ఎవరు ముఖ్యులుగా పాత్రలు వహించారు అన్నది మనం చూసాం. Thank you for watching. Please do like, share and subscribe.